కామారెడ్డి జిల్లా కేంద్రంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఉదయం నాలుగు గంటల నుండే బస్టాండ్ ఎదుట నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంఘాల జేఏసీ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని ఈ రోజు బంద్కు పిలుపునివ్వడం జరిగిందని, బంద్లో అందరూ స్వచ్ఛందంగా పాల్గొని బంద్ను విజయవంతం చేస్తున్నారని, ఈ బంద్కు పట్టణ వ్యాపార సంఘాలు, విద్యా సంప విద్యా సంఘాలు సంపూర్ణ మద్దతు కూడా తెలపడం జరిగిందన్నారు. మేమెంతో మాకు అంత నినాదంతో వెంటనే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లును వెంటనే అమలు చేయాలని, లేకపోతే బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని డిమాండ్ చేశారు. అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కోసం తీర్మానం అయ్యాక కూడా కేంద్ర ప్రభుత్వం ఈ రోజు ఇవ్వనందుకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ నాయకులు బంద్ను ప్రకటించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బీసీ వాళ్లకు ఇవాళ ఎంఆర్పిఎస్ మద్దతుగా ఇలా పలుకుతుంది. S C, S T, B C, minority B C వాళ్ళు ఇవాళ చేస్తున్న పోరాటం న్యాయమైనదే. దానికి వాళ్ళకు రిజర్వేషన్ వచ్చేదాకా మా ఎంఆర్పిఎస్ కూడా అండదండలుండి ముందుండి నడుస్తామని చెప్పేసి కూడా మేము ఈ దీని ఇవాళ ఈ కామారెడ్డిలో బస్ స్టాండు బస్సులు కూడా రాస్తారోకో చేయడం జరిగింది. ఇవాళ మా మాది రాజకీయ పోరాట సమితి ఎప్పటికీ బీసీలకు ఇవాళ మద్దతు ఉంటుందని చెప్తున్నాం. జై బీసీ.
బిఎన్ రమేష్ గారు ఆదేశాల మేరకు మేము ఈ ఈ యొక్క బంద్లో పాల్గొనడం పాల్గొ పాల్గొనడం జరిగింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషను అమలు చేయాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ వాళ్ళు ఓ జీవో తయారు చేసారు. కానీ ఇప్పుడు బీజే ఇప్పుడు ఈ కాంగ్రెస్ బీజేపీది మాకు ఎట్లా కనిపిస్తుందంటే ఇది ఓట్ల కోసమే చేస్తున్నట్టు మాకు కనిపిస్తుంది. అట్లా కాకుండా బీజేపీ వాళ్ళు మేము కూడా చేస్తామంటారు కదా, వాళ్ళు పార్లమెంట్లో రాజ్యాంగం సవరణ చేసి మరియు ఏ ఏదైతే యాభై శాతము రిజర్వేషన్ మించుతుందో ఆ ప్రకారంగా రాజ్యాంగ సవరణ చేసి పార్ల పార్లమెంట్లో చట్టం చేసి మరి బీసీలకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఓట్ల కోసమే కాకుండా ఖచ్చితంగా చిత్త చిత్తశుద్ధితోటి బీసీల మీద ప్రేమతోటి గట్టి చర్య తీసుకుని వాళ్ళకి న్యాయం చేయాలి. మరియు అంతేకాక మూడో విషయం ఏంటంటే బీసీ వాళ్లకు పల్లెటూరులో ఏది సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీల దాంట్లోనే జనాభా నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకి రిజర్వేషన్ జరుగుతుంది. కానీ పార్లమెంట్లో అసెంబ్లీలో వాళ్ళకు నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకు లేదు కాబట్టి అది కూడా అది ఏదైతే సవరణ చేస్తున్నారో దాంట్లో ఆ హక్కు కల్పించి వాళ్ళకు న్యాయం చేయాలని ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు ఆర్ బాగయ్య, మాదిగ రాజకీయ పోరాట సమితి ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు. ఇవాళ మాదిగ రాజకీయ పోరాట సమితి వ్యవస్థాపకులు ఉందో రెండు శాతము అది తొందరగా అమలుపరచాలని మా ఎంఆర్పిఎస్ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం
బిఎన్ రమేష్ గారు ఆదేశాల మేరకు మేము ఈ ఈ యొక్క బంద్లో పాల్గొనడం పాల్గొ పాల్గొనడం జరిగింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషను అమలు చేయాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ వాళ్ళు ఓ జీవో తయారు చేసారు. కానీ ఇప్పుడు బీజే ఇప్పుడు ఈ కాంగ్రెస్ బీజేపీది మాకు ఎట్లా కనిపిస్తుందంటే ఇది ఓట్ల కోసమే చేస్తున్నట్టు మాకు కనిపిస్తుంది. అట్లా కాకుండా బీజేపీ వాళ్ళు మేము కూడా చేస్తామంటారు కదా, వాళ్ళు పార్లమెంట్లో రాజ్యాంగం సవరణ చేసి మరియు ఏ ఏదైతే యాభై శాతం రిజర్వేషన్ మించుతుందో ఆ ప్రకారంగా రాజ్యాంగ సవరణ చేసి పార్ల పార్లమెంట్లో చట్టం చేసి మరి బీసీలకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఓట్ల కోసమే కాకుండా ఖచ్చితంగా చిత్త చిత్తశుద్ధితోటి బీసీల మీద ప్రేమతోటి గట్టి చర్య తీసుకుని వాళ్ళకి న్యాయం చేయాలి. మరియు అంతేకాక మూడో విషయం ఏంటంటే బీసీ వాళ్లకు పల్లెటూరులో ఏది సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీల దాంట్లోనే జనాభా నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకి రిజర్వేషన్ జరుగుతుంది. కానీ పార్లమెంట్లో అసెంబ్లీలో వాళ్ళకు నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకు లేదు కాబట్టి అది కూడా అది ఏదైతే సవరణ చేస్తున్నారో దాంట్లో ఆ హక్కు కల్పించి వాళ్ళకు న్యాయం చేయాలని ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
చాలా స్వచ్ఛందంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా జెండాలు అజెండాలు పక్కన పెట్టి కూడా బీసీ యొక్క కామారెడ్డిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఏదైతే డిక్లరేషన్ చేసిందో అది అమలు పరచాలని పెద్ద ఎత్తున ఆందోళన బంద్ కార్యక్రమాలు జరుగుతున్నాయి, విజయవంతంగా జరుగుతూ ఉంది. అందులోనే భాగంగా కామారెడ్డిలో ఇంత పెద్ద ఎత్తున మరి పార్టీలకు అతీతంగా వచ్చి విజయవంతం చేస్తున్నారు. ఇది చాలా సంతోషం, ధన్యవాదాలు వాళ్ళకు కూడా. కానీ లక్ష్య సాధన కోసం బీసీల ఐక్యతతో ముందుకు వెళ్తేనే ఇది సాధ్యం జరుగుతుంది కాబట్టి దీనికి తప్పకుండా అన్ని పార్టీల మద్దతు మరి జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్ర అధ్యక్షుడు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి యొక్క ఏది బీసీలను వాళ్ళ యొక్క మద్దతు తెలపాలని, ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బంద్ను విజయవంతం చేయాలని కోరిక మేరకు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఏమేమటికి అరచేతిలో అడ్డ అడ్డు అడ్డుగట్ట వేలేము, అరచేతిలో అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేరు అన్నట్టుగా ఈ యొక్క ఉద్యమాన్ని ఎవరు ఆపలేరు. తెలంగాణ ఉద్యమాన్ని ఏ రకంగా సాధించామో బీసీలు స్వచ్ఛందంగా ఉద్యమాన్ని ఏది ఈ ఉద్యమం నుంచి తప్పకుండా లక్ష్య సాధన చేసేంత వరకు పోరాటం కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు మరొకసారి ఈ యొక్క బీసీ సంఘాలకు, ప్రజలకు అందరికి కూడా, కామారెడ్డి ప్రజానీకానికి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై బీసీ, జై బీసీ, జై బీసీ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని బీసీ సంఘాల సమక్షంలో మరియు వివిధ పార్టీల సమక్షంలో ఈరోజు కామారెడ్డి పట్టణంలో, కామారెడ్డి జిల్లాలో అనేక ప్రాంతాలలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద మొత్తంలో ఈరోజు ధర్నా కార్యక్రమం చే చేపట్టడం జరిగింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు చాలా క్లియర్గా మద్దతు ఇవ్వడం జరిగింది. వారితో పాటు మా జిల్లా వ్యాప్తంగా మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ వచ్చే వరకు ఈ పోరాటం భారతీయ జనతా పార్టీ బీసీలందరికీ కూడా మేము మద్దతు తెలుపుతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఏ రోజైనా న్యాయం జరుగుతుందని చెప్పి తెలుసు. కావున ఈ రోజు మేము ఒకటే ఈ ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం,
చాలా స్వచ్ఛందంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా జెండాలు అజెండాలు పక్కన పెట్టి కూడా బీసీ యొక్క కామారెడ్డిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఏదైతే డిక్లరేషన్ చేసిందో అది అమలు పరచాలని పెద్ద ఎత్తున ఆందోళన బంద్ కార్యక్రమాలు జరుగుతున్నాయి, విజయవంతంగా జరుగుతూ ఉంది. అందులోనే భాగంగా కామారెడ్డిలో ఇంత పెద్ద ఎత్తున మరి పార్టీలకు అతీతంగా వచ్చి విజయవంతం చేస్తున్నారు. ఇది చాలా సంతోషం, ధన్యవాదాలు వాళ్ళకు కూడా. కానీ లక్ష్య సాధన కోసం బీసీల ఐక్యతతో ముందుకు వెళ్తేనే ఇది సాధ్యం జరుగుతుంది. కాబట్టి దీనికి తప్పకుండా అన్ని పార్టీల మద్దతు మరి జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్ర అధ్యక్షుడు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి యొక్క ఏది బీసీలను వాళ్ళ యొక్క మద్దతు తెలపాలని, ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బంద్ను విజయవంతం చేయాలని కోరిక మేరకు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఏమేమటికి అరచేతిలో అడ్డ అడ్డు అడ్డుగట్ట వేలేము, అరచేతిలో అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేరు అన్నట్టుగా ఈ యొక్క ఉద్యమాన్ని ఎవరు ఆపలేరు. తెలంగాణ ఉద్యమాన్ని ఏ రకంగా సాధించామో బీసీలు స్వచ్ఛందంగా ఉద్యమాన్ని ఏది ఈ ఉద్యమం నుంచి తప్పకుండా లక్ష్య సాధన చేసేంత వరకు పోరాటం కొనసాగారు కూడా కామారెడ్డి ప్రజానీకానికి అందరు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై బీసీ.
జై బీసీ. ఈరోజు రాష్ట్ర డిక్లరేషన్ చేయడం జరిగింది. ఆ డిక్లరేషన్ ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఓన్లీ మిగిలిపోయిందే తప్ప కానీ ఇప్పటి వరకు ఆ డిక్లరేషన్ పూర్తి కాలేదు. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కూడా కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం చెప్పి కూడా దాదాపు ఆరు ఏడు నెలలు అవుతుంది. ఇంతవరకు కూడా ఈ డిక్లరేషన్ విషయంలో అక్కడిక్కడ ఊగులాటలే చేస్తున్నారు తప్ప పూర్తి స్థాయిలో ప్రజలకు మద్దతు తెలుపుతలేరు. కావున వెంటనే ఈ డిక్లరేషన్ను ఈ వారం రోజుల్లో ఏ రోజైనా న్యాయం జరుగుతుందని చెప్పి తెలుసు. కావున ఈరోజు మేము ఒకటే ఈ ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నలభై రెండు శాతం రిజర్వేషన్.
బీసీ సంఘాల అందరం పార్టీలకు అతీతంగా ఉండి ఏ పార్టీ అని చూడకుండా బీసీ అన్ని కుల సంఘాలము కలిసి ఇవాళ కామారెడ్డి బీసీ ధర్నాలో పెద్ద ఎత్తున మహిళలను కానీ జెంట్స్ కానీ అందరం పాల్గొనడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి సీఎం మా కామారెడ్డి party to party to reservation ఇస్తాను చెప్పి హామీ ఇచ్చి వెళ్ళిపోయిందైతే మళ్ళీ ఇటు మొక్కన కామారెడ్డి లేదు, మళ్ళా పాత రిజర్వేషన్ మీదనే ఈరోజు ఎలక్షన్ పెట్టుకోవాలని మా బీసీలకు నలభై రెండు శాతము ఇచ్చినాకనే లోకల్ బాడీ ఎలక్షన్కు అది అవి రెడ్డిలను మేము తరిమి బీసీలను తరిమి కొట్టే రోజులు వస్తాయి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, జై బీసీ, జై బీసీ.
ఖబర్దార్ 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 ఖబర్దార్, జై జై బీసీ, జై జై బీసీ.